Hello friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, దివాళీ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. దివాళీ మేము ఎలా జరుపుకున్నామో చూపిస్తాం. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. చూడండి, మేమైతే దివాళీ ఎలా జరుపుకుంటున్నాం అనమాట. ఒక కంచు పళ్ళెంలో ప్రమిదలు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఒత్తులు వేసి వెలిగిస్తామన్నమాట. చూడండి, పిల్లలు అందరూ కూడా చెల్లి వాళ్ళు అందరూ చేస్తారనమాట. అలాగా మేము లోపల పెట్టి అలా ఒత్తులు పెడుతున్నాం చూడండి. అది అయిన తర్వాత మేము బయటకు పట్టుకొస్తామన్నమాట. బయటకు పట్టుకొచ్చి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోరు ఎదురకుండా వా వాకులు ఉంటుంది మాకు. వా వాకిట్లో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు చుట్టూ పువ్వులు పెట్టి దాంట్లో మా దీపాలు పెడతామన్నమాట ముగ్గులో. అలా పెట్టిన తర్వాత ఫస్ట్ మేమైతే మెయిన్ వాకిట్లో పెడతాము. ఆ వాకిట్లో పెట్టిన తర్వాత అప్పుడు చుట్టూ ప్రహరీ మీద పెడతామన్నమాట. చాలా పెద్ద ప్రహరీ ఉంటుంది. ఆ ప్రహరీ అంతా పెట్టేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. మేము దే దీపావళికి దీపాలే ఎక్కువ టైము తీసుకుంటుంది మాకైతే, చాలా టైం తీసుకుంటుంది. దీపాలు అయితే చాలా ఎక్కువ పెడతాం. సీరియల్ లైట్లు కామనే కదా, అందువల్ల దీపాలకే ఎక్కువ చూస్తామన్నమాట. చూడండి, హాయ్ చెప్తున్నాను నేను. ఆ అమ్మాయి మా చెల్లి వాళ్ళ అమ్మాయి అన్నమాట. దీపాలు అయితే ఇంకా పెట్టడం అయితే ఆ వీడియోలో ఇంకా అవ్వలేదు, మాకైతే చాలా లేట్ అవుతుంది. ప్రహరీ మీద పెడతాము ఇప్పుడు. ఈ పప్పిని చూడండి, ఇంటికి కొత్తగా తెచ్చామన్నమాట. చాలా అల్లరి చేస్తుంది, మందులన్నీ పీకేస్తుంది అనమాట. కింద ఏది పెట్టినా కూడా పీకేస్తుంది. మేము అది కిందకి దిగలేదేమో అని సైడ్లో కూర్చోబెడితే దూకుతుంది కిందకి. మేమైతే ఇంకా ఇలా దీపాలు పెట్టేసాము, మొత్తం అంతా కూడా దీపాలు పెట్టామన్నమాట. అలాగా అలా దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా ప్రహరీకి అంతా మొత్తం
పెందంగారు అక్కడ ఒక పేట ఉంది, ఇక్కడ ఒక పేట ఏంటో ఇక్కడ ఉంది.
టోటల్గా మొత్తం ఇలా పెట్టేసాము.
అక్కడ ఉంది.
మా పిల్లలైతే ఒక గదలాగా గ గ గద ఒకటి, తర్వాత బ్యాట్ ఒకటి తెచ్చుకున్నారనమాట. అందరికని తెచ్చుకున్నారు పిల్లలందరూ కూడా, గదలు బ్యాట్లు అనమాట. అవి ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్. అసలు ఎలా వెలిగాయో చూపిస్తాను ఉండండి. ప్రహరీ మీద అయితే ఇలా పెట్టేస్తామన్నమాట దీపాలన్నీ కూడా. చుట్టూ చాలా పెద్ద ప్రహరీ ఉంటుంది, చుట్టూ ఇలా పెడతాం మేము దీపాలు అయితే. ప్రతి ఇయర్ కూడా పెడతాము. కార్తీక మాసం అంతా కూడా కొన్ని పెడతాం అనమాట గుమ్మాల దగ్గర.
మాకు బయట.
రోడ్డు ఉంటుంది, రోడ్డుకి ఇటువైపు అటువైపు కూడా దీపాలు బాగా పెడతాం అనమాట.
బయట.
అది గద చూసారా ఎంత ఫ్లేమ్ వచ్చిందో చూడండి. అసలు ఎక్కువ రాలేదనమాట. ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు. మా పప్పి చూడండి ఎంత అల్లరి చేస్తుందో. లోపలైతే మేము ఎక్కువ అనమాట. గార్డెన్లో మొక్కలన్నీ ఉంటాయి కదా, పాడైపోతాము. బయటే ప్రహరీ బయటే వెలిగి పిల్లలందరూ కూడా ఇక్కడే ఎంజాయ్ చేస్తారు.
లేకమ్మా.
ఇంకా కొన్ని వీడియోస్ అయితే మిస్ అయ్యాను పెట్టడం. మేమైతే టోటల్గా ఇలా జరుపుకున్నాం అనమాట దివాళీ అయితే. మీరు ఎలా జరుపుకున్నారో చెప్పండి. చూడండి, ఇవి లోపల మతాబులు కదా, అవి కొంచెం వెలిగించామన్నమాట. లోపలే ఎక్కువైతే వెలిగించము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.